భూమి కొనుగోలు చేయడం, దాని ద్వారా లాభాన్ని ఆర్జించడం ఇప్పటిదాకా రియల్ ఎస్టేట్ కంపెనీలు అనుసరిస్తున్న సూత్రం. కానీ అలా అయితే కిక్కు ఏముంటుందనుకున్న Swargaseema Sandalwood Farms Private Limited కస్టమర్ల కోసం కాస్తంత డిఫరెంట్గా ఆలోచించింది. భూమి ద్వారా లాభం మాత్రమే కాకుండా భూమి నుంచి వచ్చిన ఉత్పాదకత నుంచి కూడా ప్రాఫిట్ ను అందజేస్తోంది. గ్రీన్ పాలసీ కాన్సెప్ట్ తో వెంచర్లో ఫ్లాట్ కొన్న కస్టమర్లకు శ్రీగంధం చెట్లు పెంచి దాని ద్వారా కూడా అదనపు లాభాలను అందిస్తోంది స్వర్గసీమ. దీంతో స్వర్గసీమ శాండిల్వుడ్ ఫార్మ్స్ చేపట్టిన ప్రాజెక్టులకు కస్టమర్ల నుంచి విశేష స్పందన లభిస్తోంది.
నమస్తే. ఇప్పుడు మనం స్వర్గసీమ వారి సిర్లసీమ 1 మొట్టమొదటి వెంచర్ ముందున్నాం. ఇది బూర్గుల గ్రామంలో ఉంది. హైవే నుంచి 3.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఎంట్రన్స్లో ఉన్నాం. దీని చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ రాతితో ఉంటుంది. అలాగే శ్రీగంధం చెట్లు, క్యాజరినా అంటే సరుగుడు చెట్లతోటి ఈ వెంచర్ ఉంటుంది. ఎవెన్యూ ప్లాంటేషన్ కింద మామిడి చెట్లు పెట్టాం. ఇది ఫైనల్ అప్రూవల్ వచ్చిన వెంచరు. ఈ వెంచర్ గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బెంగళూరు హైవే నుంచి కేవలం 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడికి 5 కిలోమీటర్ల ఎన్ఆర్ఎస్సి ఉంది. అలాగే 1 కిలోమీటర్ దూరంలో బూర్గుల రైల్వే స్టేషన్ ఉంది. కొత్తూరు దాటిన తర్వాత షాద్నగర్, షాద్నగర్ తర్వాత మన వెంచర్ వస్తుంది అనమాట. ఇప్పుడు హైదరాబాద్కి లేటెస్ట్గా ఒక మణిమకుటంగా త్రిబుల్ ఆర్ డెవలప్ చేస్తున్నారు, రీజనల్ రింగ్ రోడ్డు. ఆ రీజనల్ రింగ్ రోడ్డు కూడా మన వెంచర్ సమీపంలోనే ఉంటుంది. అలాగే రీజనల్ రింగ్ రోడ్ నుంచి ఒక రేడియల్ రోడ్డు, అంటే 300 అడుగుల రోడ్డును ఒకదాన్ని రీజనల్ రింగ్ రోడ్ నుంచి అవుటర్ రింగ్ రోడ్డు కనెక్టివిటీ ఇస్తున్నారు. అది పెదగోల్కొండ దగ్గరికి వెళ్తుంది. ఆ రోడ్డు కూడా మన వెంచర్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తుంది. చాలా సమీపంలో మ్యాక్సిమం 1-1.5 కిలోమీటర్ దూరం నుంచి వెళ్తుంది. వెంచర్ అంత అద్భుతంగా డెవలప్ చేసామంటే చుట్టూ రాతి గోడతో పాటు 1 కోటి లీటర్లు పట్టే ఫామ్ పాండ్ డెవలప్ చేసాం. అలాగే ఈ వెంచర్లో మేజర్ పోర్షన్ అంతా శ్రీగంధం చెట్లు, దాని ఆదాయం దీన్ని దృష్టిలో పెట్టుకొని డెవలప్ చేసాం. అయితే సిటీకి దగ్గరగా ఉండటం వల్ల, అద్భుతమైన డెవలప్మెంట్స్ వల్ల కొంతమంది ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి కూడా ఆసక్తి చూపిస్తున్నారు. అలాగే ప్రస్తుతం ఒక గెస్ట్ హౌస్ కంప్లీట్ చేసాం. ఈ గెస్ట్ హౌస్లో ఎవరైనా ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఉండొచ్చు, 1-2 రోజుల పాటు. అలాగే ఇక్కడ పర్చేజ్ చేసిన కస్టమర్స్ ఎవరైనా ఉంటే తిరుమలాపూర్లో మాకు రిసార్ట్ ఉంది, ఆ రిసార్ట్లో కూడా ఉండొచ్చు అనమాట. ఇందులో కొన్ని ప్రీమియం ప్లాట్లు ఇప్పుడు ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. ఈ వెంచర్ ఇప్పుడు హెచ్ఎండిఏ లిమిట్స్లోకి వచ్చింది. అలాగే ఫైనల్ అప్రూవల్ లేఅవుట్ కాబట్టి రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. ఇక్కడ నేమ్ బోర్డు ఖాళీగా ఉంది కదా, అంటే ఈ ప్లాట్ సేల్కి ఉందన్నమాట. ఇలాంటి చాలా లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ ప్లాట్. ఈ వెంచర్లో మీరు ఇక్కడ చూడండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, పైన ఎలక్ట్రిసిటీ ఉంది, బీటీ రోడ్స్ ఉన్నాయి, వాటర్ ట్యాంక్ ఉంది, పక్కనే పార్క్ ఉంది, అన్ని సౌకర్యాలు రెడీగా ఉన్నాయి.
ఇప్పుడు మనం తిరుమలాపూర్లో సిర్లసీమ వెంచర్ ముందున్నాం. ఈ ఎంట్రన్స్లో ఒక గొప్ప ఆర్చి నిర్మిస్తున్నాం. ఓ నెల తర్వాత ఒరిజినల్గా ఆర్చ్ నిర్మించి ఆ నిర్మించిన ఆర్చిని కూడా మీకు చూపిస్తాను. ఇది గొప్ప వెంచరు. ఈ వెంచర్లో మనకు ప్రతిష్టాత్మకంగా రిసార్ట్ సదుపాయం ఉంది. అందులో స్విమ్మింగ్ పూలు, కాటేజెస్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. విశేషం ఏంటంటే ఈ వెంచర్ పూర్తిగా గ్రీన్ వెంచర్ అనమాట. ఇక్కడ రకరకాల పండ్ల చెట్లు, అలాగే మామిడి చెట్లు, శ్రీగంధం చెట్లు, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కసారి వచ్చి ఈ రిసార్ట్లో గడపడం అనేది ఒక మధురానుభూతిగా మిగిలిపోతుంది. ఇది కేవలం మన కస్టమర్స్ మాత్రమే ఇస్తాము. ఫ్యామిలీతో వచ్చి చక్కటి విందు భోజనం చేసి ఇక్కడ ఓ రోజు 2 రోజులు గడిపి వెళ్తే మీ ఫ్యామిలీ మంచి రిజోనవేట్ అవుతుంది. ఇక ఫ్యూచర్లో స్వర్గసీమ అనౌన్స్ చేసే వెంచర్లు అన్నింటినీ కూడా రెసిడెన్షియల్ వెంచర్లుగానే అనౌన్స్ చేస్తాం. దీనికి ఒక రీజన్ ఉంది. ఈ 7-8 సంవత్సరాల్లో నగరం అద్భుతంగా అభివృద్ధి చెందటం, ఈ ఏరియాకి గొప్ప గొప్ప సంస్థలన్నీ రావడం, ఈ డెవలప్మెంట్ అనేది చాలా శరవేగంతో నడుస్తుందన్నమాట. వీటన్నిటి కారణంగా మన స్వర్గసీమ వెంచర్లు 5-6 ఏళ్లలోనే రెసిడెన్షియల్ వెంచర్లుగా ఉంటాయి. అలాగే ఈ రిసార్ట్ అడ్జసెంట్లో కూడా కొన్ని ప్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. తక్షణమే ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్, ఫెసిలిటీస్ అన్నీ చూసి మంచి నిర్ణయం తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. మనం ఇప్పుడు స్వర్గసీమ వారి సుకేతన ఆర్చి ఎంట్రన్స్లో ఉన్నాము. ఇది రంగారెడ్డి జిల్లాలో కొందుర్గు మండలంలో ఉంది. సుకేతన ఒక అద్భుతమైన వెంచరు, పూర్తిగా రెసిడెన్షియల్గా డెవలప్ చేసిన వెంచరు. ఇందులో ఒక రిసార్ట్ కూడా ఉంది. ఈ సుకేతనలో కూడా ఇక్కడ క్లబ్ హౌస్ ప్లాన్ చేస్తున్నాం. ఆ క్లబ్ హౌస్ కూడా త్వరలోనే నిర్మాణాన్ని పూనుకుంటుంది. మన సుకేతన వెంచర్ కొందుర్గు మండల హెడ్ క్వార్టర్కి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. షాద్నగర్ నుంచి కొందుర్గు వచ్చేటప్పుడు డేటా సెంటర్స్ ఉంటాయి. Microsoft data center, Adani data centers. Shadnagar నుంచి చేవెళ్ళ రోడ్లు 2 సెజ్లు ఉన్నాయి. Chandan valley SEZ, Sitarampur SEZ. వీటన్నిటి కారణంగా ఏంటంటే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. ఆ ఎంప్లాయ్మెంట్ ఉన్న చోట స్థలాల అవసరం పెరుగుతుంది, తద్వారా ధరలు పెరుగుతాయి. ఇవన్నీ కూడా చాలా శుభ సంకేతాలు. భవిష్యత్తులో చాలా లాభాలు ఉన్నాయి. అలాగే వెంచర్ రెడీగా ఉంది. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే కూడా ఇల్లు కట్టుకోవచ్చు. ఒక్కసారి వెంచర్కి విజిట్ చేసి ఇక్కడ చాలా లిమిటెడ్ ఇన్వెంటరీ ఉంది, చూసి మంచి నిర్ణయం తీసుకోండి.